హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే మా కడియపులంక గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద కోటి దీపోత్సవం అనేది ఏర్పాటు చేశారండి. కార్తీక మాసం సందర్భంగా రెండవ కార్తీక సోమవారం రోజునైతే ఆ రోజు ఉదయాన్నైతే ఆంజనేయ స్వామి వారికి జన్మ నక్షత్ర పూజ, అలాగే ఆ రోజు సాయంత్రం అయితే పార్వతీ పరమేశ్వరుల శాంతి కళ్యాణం, అలాగే తదనంతరం కోటి దీపోత్సవం ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా ఏర్పాట్లు చేశారనే చెప్పుకోవచ్చు.
పార్వతీ కోటి
కోటి దీపాల వెలుగులతో ఆ భక్త జనంతో ఆ ప్రాంతమంతా కూడా చాలా అందంగా ఆనందకరంగా మారిపోయింది.
ఈ
ఆలయ గుడి కమిటీ వాళ్ళు పల్ల సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం అంతా కూడా జరగబడింది. ఈ కోటి దీపాలన్నిటిని కూడా రకరకాల ఆకారాల్లో దీపాలను ఏర్పాట్లు చేసి ఆ దీపాలన్నీ కూడా వచ్చిన భక్తులే వెలిగించుకునేలాగా ఏర్పాట్లు చేశారు.
ఈ మరు
మధ్యలో అంతా కూడా ఆకారాలతో దీపాలను అమర్చి, అలాగే అటు ఇటు కూడా గేట్లు లాంటి వాటిని పెట్టి చూసేవాళ్ళు అటు పక్క నుంచి ఇటు పక్క నుంచి చూడ్డానికి వెళ్ళడానికి వీలయ్యేలాగా అమర్చి మధ్యలో దీపాలు వెలిగించి ఫోటోలు తీసుకోవడానికైనా భక్తజనం చూడ్డానికైనా ఎటువంటి అడ్డంకులు రాకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే ఏర్పాట్లు చాలా అంటే చాలా బాగా చేశారు.
గేట్
మీకు ఒక్కొక్కటిగా నేనైతే చూపిస్తాను.
పోలీసులు
పోలీసుల బందోబస్తుని కూడా ఏర్పాట్లు చేశారు.
మీకు
ఈ వీడియోలో అయితే కోటి దీపోత్సవం, అలాగే పార్వతీ పరమేశ్వరుల శాంతి కళ్యాణం
కళ్యాణాన్ని అయితే పూర్తిగా అనేది చూపించట్లేదండి, నేను తీసినంత వరకు చూపిస్తాను.
వచ్చిన భక్తులు దర్శించుకుని ఫోటోలు తీసుకునేలాగా చూడ్డానికైతే చాలా అందంగా చాలా అందంగా అయితే ఏర్పాట్లు చేశారు. దీపాలని ఏ ఏ ఆకారాల్లో పెట్టారో చూపిస్తాను, చూసేయండి. ఈ కోటి దీపోత్సవాన్ని అలాగే పార్వతీ పరమేశ్వరుల శాంతి కళ్యాణాన్ని చూడడానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అయితే చాలా వరకు ఏర్పాట్లు చేశారు. పోలీసు సిబ్బందిని ఏర్పాట్లు చేశారు. అలాగే చూడడానికి వచ్చిన వాళ్ళు అటు ఇటు చూసుకుంటూ వెళ్ళేలాగా, అలాగే ఎవరైనా ఫోటోలు తీసుకుంటే అక్కడ మధ్యలోకి వెళ్ళి దీపం వెలిగిస్తున్నట్టు ఫొటోస్ తీసుకునేలాగా మొత్తం అవి దీపాలన్నీ కూడా వచ్చిన భక్త జనంతోనే వెలిగించారు. కొన్ని విగ్రహాలను అయితే పెట్టారు. వచ్చిన భక్తులందరూ కూడా దర్శించుకుని ఆ విగ్రహాలని ఫొటోస్ అయితే తీసుకుని వెళ్తున్నారు. ఈ దీపాలు వెలిగించే టైంలో అయితే జనం నిజంగా దీపాలు వెలిగించడానికి ఎంత ఆతృతగా అయితే ఎదురు చూసారో అంతకన్నా బాగా జరిగిందనే చెప్పుకోవచ్చు.
అంత
ఇక్కడ కొన్ని దేవుడి విగ్రహాలను అయితే పెట్టారు అని చెప్పాను కదండి, చూపిస్తాను చూసేయండి.
ఇక్కడ
ఓం నమ శివాయ పరమేశ్వరుని విగ్రహాన్ని అయితే పెట్టారు. నిజంగా చూడడానికి చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఓం నమో వెంకటేశాయ నమః వెంకటేశ్వర స్వామి వారిని కూడా పెట్టారండి ఇక్కడ.
అలా చూస్తూ ఉండాలి అన్నట్టయితే అనిపించింది, అంత బాగా పెట్టారు.
అలాగే శివలింగాలను కూడా పెట్టారు. ఆ వెనకాల ధూపం వెళ్తూ అలా ఉంటే నిజంగా శివలింగాన్ని అలా చూస్తూ ఉండాలని అనిపిస్తుంది. శ్రీమాత్రే నమః. దుర్గమ్మ తల్లి అమ్మవారిని కూడా పెట్టారు.
అమ్మ జగన్మాత, చెడునంతా తొలగించి అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండేలా దీవించు తల్లి.
ఇక్కడ ఈ విగ్రహం అయితే మీకు ఎలా చూపిస్తున్నానో, మీకు ఎలా రిసీవ్ అవుతుందో నాకైతే తెలియదు, కానీ నిజంగా ఈ విగ్రహాన్ని చూస్తుంటే చాలాసేపు తీస్తూనే ఉండిపోయాను. వెనకాల అయితే చెరువు ఉంటుంది. ఆ చెరువు చుట్టూ ఉన్నది చూసారా, అదైతే లైటింగ్ అయితే కాదు, మొత్తం అంతా కూడా బెంచీల మీద దీపాలు పెట్టి ఆ దీపాల వెలుగులే అనమాట. అది లైటింగ్ అయితే కాదు. మళ్ళీ లాస్ట్లో అనేది చూపిస్తాను. చెరువు చుట్టూ కూడా దీపాలను పెట్టి ఒక లైటింగ్లా కనిపిస్తుంది మనకైతే దూరంగా ఉన్నప్పుడు.
చూ
చూసారండి, అటు ఇటు వెళ్ళి రావడానికి చూడ్డానికి వీలుగా ఉండేలాగా అందరికీ కూడా కనులు విందుగా ఏర్పాట్లు అయితే చేశారు.
ఇలా
వచ్చిన జనం అందరూ కూడా దర్శించుకుని ఫోటోలు అయితే తీసుకుని చాలా ఆనందంగా అయితే మనసులు ఫీల్ అయ్యారు. ఈ కార్యక్రమానికి సంబంధించి స్టేజ్ మీద అయితే పల్లా సుబ్రహ్మణ్యం గారు, కమిటీ వారు అయితే మాట్లాడడం జరిగింది. చూసారండి, మధ్యలో చెరువు ఉంటుంది. చెరువు చుట్టూరు అయితే టేబుల్స్ వేసి అలా దీపాలని అలంకరించారు. నిజంగా దూరం నుంచి చూస్తుంటే అది ఒక లైటింగ్ అనే అనిపిస్తుంది, కానీ లైటింగ్ అయితే కాదు, అది దీపాలతో వెలిగించారు.
చంద్రశేఖరస్య అమందమందారమాళిక.
సోమవారం ఉదయం అయితే జన్మ నక్షత్ర పూజ చేశారండి ఆంజనేయ స్వామి వారికి. అలాగే ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకుందాం.
మా వెళ్ళి
మా కడియపులంక గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి వారైతే స్వయంభూ వెలిసిన వారండి. ఇంకా అలా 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 ఎత్తుకి ఎదిగిపోతున్నారు అని అయితే మేకనైతే కొట్టడం జరిగింది. జై శ్రీరామ్.
మా
ఊరి ఆంజనేయ స్వామి వారిని మీలో ఎంతమంది దర్శించుకున్నారు?
ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కడియపులంక వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, లేదంటే కోటి దీపోత్సవానికి వచ్చిన వారు కానీ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి.
కన్యాదాన మహోత్సవాన్ని పూర్తి చేసుకున్నాం. ఇకపైన అసలైనటువంటి ఘట్టం సుముహూర్త ఘట్టం. హరిద్ర లవణం ధాన్యం మరీచి క్రమంగా చూడవలసినటువంటి ఘట్టం జీలకర్ర బెల్లం అనేటువంటిది. ఏమిటయ్యా అంటే
కొంచెం వీడియోస్ తీసినప్పుడైతే షై ఫీల్ అయ్యాను, అందుకే నేనైతే వీడియో తీయడం సరిగ్గా లేకపోవచ్చేమో, కానీ అక్కడ ఏర్పాట్లు అయితే చాలా బాగా జరిగాయి.
ఇక్కడ
ఇక్కడైతే పార్వతీ పరమేశ్వరుల శాంతి కళ్యాణం అయితే జరుగుతుందండి.
నేను తీసినంత వరకు మీకు చూపిస్తాను, చూసేయండి.
శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన.
శ్రీలక్ష్మీ పురుషోత్తమ ప్రియతమా శంభప్రియా పార్వతీ వాణీ పద్మవాననాబ్జ సదనా వీణా సమాలంకృత. ఓంకార శృతి మూల మంత్రమనఘ శ్రద్ధా చ మేధాధృతిః ప్రజ్ఞావంతమమం కుమారమనఘం కుర్యాత్ సదా మంగళం.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర
సులగ్నే ధ్యాన
సావధాన.
ఉత్పన్నబలనీరవారిధిదలశ్యామోన్నతం కోమలం శాపాప్తుర్వర గౌతమస్య వనిత శీలా సుశీలః కృత దంపత్యోర్హ వామ భాగవనితం కుర్యాత్ సదా మంగళం.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ.
సులగ్నే.
అక్కడ లైటింగులతో, గుడి డెకరేషన్లతో, అలాగే కోటి దీపాల వెలుగులతో స్వామివారి కళ్యాణం నిజంగా అక్కడంతా కూడా చాలా అంటే చాలా కన్నుల విందుగా అనిపించింది.
ఈ కార్యక్రమానికి వీక్షించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లే కాకుండా టిఫిన్లు కూడా ఏర్పాట్లు చేశారండి.
శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని దీపాలను వెలిగించి పార్వతీ పరమేశ్వరుల శాంతి కళ్యాణాన్ని చూసి
అలాగే టిఫిన్ చేసి మజ్జిగ తాగేసి మేమైతే ఇంటికి వచ్చేసాం.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.